హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకండి గుడ్ News. సో భారీగా పెరగనున్న జీతాలు ఎందుకు, ఏమిటి, ఎలా అన్న ఏ ఉద్యోగులకు అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సంఘం గురించి అంటే పిఆర్సీ గురించి తాజా సమాచారం అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు, కరువు భత్యము, బోనసు తదితరాలు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఏర్పాటు చేసే వేతన సంఘం ఆధారంగా అయితే నిర్ణయిస్తారు. సో మనందరికీ తెలిసిందే అండి. సో జీతాలు కానీ, పెన్షన్లు కానీ, కరువు భత్యం, డిఏలు కానీ, బోనస్లు కానీ, హెచ్ఆర్ఏలు కానీ ఇవన్నీ కూడా పిఆర్సీ మీద ఆధారపడి అయితే ఉంటాయి. ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలు కూడా పిఆర్సీ ద్వారానే అండి, వేతన సంఘం ఆధారంగానే అయితే ఉంటాయన్నమాట. సో ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సెవెంత్ పే కమిషన్, ఏడవ వేతన సంఘం అయితే అమల్లో ఉండగా ఇది డిసెంబర్ 31, 2025న ముగియనుంది అనమాట. సో అంటే ఒక సంవత్సరం కాలం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు గురించి చర్చలు అయితే మొదలయ్యాయి. ఇంత ఎర్లీగా ఎందుకు మొదలయ్యాయంటే మనందరికీ తెలిసిందే. సో వేతన సంఘం ఇప్పుడు మొదలు పెడితే కానీ ఒక 1 ఇయర్ వరకు అయితే పడుతుందన్నమాట. సో పరిశీలించడానికి. సో ఏడో వేతన సంఘం ప్రభావం చూద్దామండి. సో ఏడో వేతనం వల్ల ఏమేమి జరిగాయి, సో ఏమేమి మార్పులు కలిగాయి అనేది తెలుసుకుందాము. ముందుగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57%గా అయితే ఉండేది. సో దీని ప్రకారమే జీతభత్యాలు లెక్కించబడ్డాయండి. దీనివల్ల ఉద్యోగుల కనీస వేతనము ఏడవ వేతన సంఘం వల్ల 18,000గా అయితే ఉండేదన్నమాట. ఎనిమిదవ వేతన సంఘం గురించి కొన్ని అంచనాలు, సో ఫ్యూచర్ అంచనాలండి. సో కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్, ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని 2.86గా ఉండవచ్చు అని అంచనా వేస్తున్నారు నిపుణులు. దీని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం అనేది 51,000 వరకు అయితే పెరగచ్చు అని చెప్తున్నారు. అలాగే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కనీస పెన్షన్ కూడా 9,000 ఉండేది, 25,000 వరకు అయితే పెరగవచ్చు అని అయితే అంచనా అండి. ఉద్యోగ సంఘాలు అయితే 3.67% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కోసం అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 వరకు ఉండొచ్చని నిపుణుల అంచనా.
సో ప్రభుత్వం ప్రకటన ఎప్పటికీ ఉండవచ్చు. సో 8వ వేతన సంఘం ఏర్పాటు గురించి అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదండి గవర్నమెంట్ నుంచి. సో 2024 ప్రారంభం లేదా 2025లో మధ్యలో దీనిపై కేంద్రం చర్చలు పూర్తి చేసి ప్రకటన విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఒకసారి అమల్లోకి వస్తే జనవరి 1, 2026 నుంచి కొత్త వేతనాలు అమలు ప్రారంభమవుతుందని విశ్లేషకులు చెప్తున్నారు. వేతన సంఘం ద్వారా ఉద్యోగులకు కలిగే ప్రయోజనాలు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, జీతాలలో భారీ పెరుగుదల. కనీస వేతనం అనేది 18,000 నుంచి 51,000. సో ఈ విధంగా పెరుగుతుందండి. పెన్షన్ కూడా 25,000 వరకు, 9,000 ఉండేది 25,000 వరకు అయితే పెరుగుతుంది. సో వేతన సంఘం పెరుగుదలలో కుటుంబ జీవనోపాధి మెరుగవుతుంది అని అయితే చెప్పవచ్చు. సో పెన్షన్ల పెరుగుదల, సో 9,000 ఉన్న పెన్షను కనీస పెన్షన్ అనేది 21,000కు 25,000కు అయితే పెరుగుతుంది. కరువు భత్యం డిఏ గురించి వచ్చినట్లయితే, సో చూసుకున్నట్లయితే కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం డిఏ కూడా గణనీయంగానే పెరుగుతుంది అనేది అంచనా. బోనస్లు మరియు ఇతర ప్రయోజనాలు. వేతన సంఘం పెరుగుదల, వేతనం పెరుగుదలతో పాటు బోనస్ల పరిమాణం కూడా పెరుగుతుందన్నమాట. అంటే బోనస్లు ఎక్కువ వస్తాయి ప్రపోర్షనేట్ టు శాలరీ. సో ఉద్యోగ సంఘాల డిమాండ్లు అండి. ఉద్యోగ సంఘాలు వేతన సంఘం కింద మరిన్ని ప్రయోజనాల కోసం అయితే డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నాయి. సో ఉద్యోగ సంఘాల డిమాండ్లు ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3.67 చేయాలని, కానీ ప్రభుత్వం 2.87% మాత్రమే చెప్తున్నారు, అంచనా వేస్తున్నారండి నిపుణులు. సో ఇంకా అఫీషియల్గా ఏది డిసైడ్ కాలేదన్నమాట రెండిట్లో కూడా. ఇకపోతే కనీస వేతనము 26 చేయాలని అయితే అంటున్నారు, కానీ 25,000 సో సంథింగ్ అనేది పెరుగుతుంది. 26 చేయాలని అయితే కోరుతున్నారు. పెన్షన్ స్కీమ్, పాత పెన్షన్ స్కీమ్ అండి, ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించండి అని కోరుతున్నారు. సో ఈ డిమాండ్లు, పని వేళలు, ఉద్యోగులకు సౌకర్యవంతమైన పని గంటలను అమలు చేయండి అని కూడా కోరుతున్నారు. సో ఇది ఆర్థికేతర అంశం అండి. సో చూసుకోవచ్చు ఈ మేరకు ఉద్యోగుల డిమాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగ పెన్షనర్లు ఎదురు చూస్తున్నవి. 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే జీతాలు, పెన్షన్లు పెరుగుదలతో ఎంతోమందికి ఆర్థిక సురక్షిత ఇస్తుంది. డిఏ పెంపు వల్ల కరువు, సో డిఏ పెంపుతో కరువు కారణంగా వచ్చిన ఖర్చులు కూడా సమతుల్యమవుతాయి, అంటే బ్యాలెన్స్ అవుతాయి. ఉద్యోగ భద్రత, ఉద్యోగుల ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఉద్యోగ భద్రత ఎక్కువగా ఉంటుంది. సమానత్వం వైపు మరో అడుగండి. సో సమానత్వం, ప్రతి 10 సంవత్సరాలకు వేతన సంఘం ద్వారా కేంద్రం తన ఉద్యోగులకు సురక్షితమైన ఆర్థిక భవిష్యత్తు అందిస్తోంది. 8వ వేతన సంఘం ద్వారా మరిన్ని ప్రయోజనాలు అందుతాయని, ఉద్యోగులు వారి కుటుంబాలు ఆర్థికంగా మరింత సంతోషంగా ఉండే అవకాశం ఉందని అయితే నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ ద్వారా పంచుకోండి. Thank you for watching this video. అలాగే ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా ఇక్కడ మనకు ఏపీలో 12వ పిఆర్సి, సో 12th PRC అనేది జూలై 2023తోనే పూర్తి అయిపోయింది. సో మొదలవ్వాల్సి అయితే ఉందండి. సో ఇప్పటికి మనకు దాదాపుగా 1.5 సంవత్సరం అయితే అవుతుందన్నమాట. 12వ పిఆర్సీ ఇంకా అమల్లోకి రాలేదు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు కూడా సేమ్ బెనిఫిట్స్ కోసమే ఎదురు చూస్తున్నారండి. పిఆర్సీ అమలు కోసం అయితే పిఆర్సీ కమిషన్ను నియమించి త్వరితగతిన సో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ తీసుకొని పిఆర్సీ 12 పిఆర్సీ అమలు చేయాలని అయితే కోరుతున్నారు. ఈలోపు ఐఆర్ ఒక 30% తగ్గకుండా ప్రకటించమని కూడా AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ 30 ఐఆర్ఎస్ ప్రకటిస్తామని అయితే చెప్పారు. సో మరి త్వరలో అయితే ప్రకటించాలండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 5 నెలలు పూర్తి అయిందనమాట. సో ఇదే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో సో జగన్ అప్పటి సీఎం గారు జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 27% ఐఆర్ అయితే ప్రకటించారండి. సో ఇప్పుడున్న ఆర్థిక సో ఖర్చుల ప్రకారంగా ఐఆర్ అనేది 30% తగ్గకుండా ప్రకటించాలి అని అయితే కోరుతున్నారనమాట. సో మరి మొత్తానికి ప్రభుత్వం అయితే ఐఆర్ ప్రకటించి కొత్త పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి నివేదికను త్వరగా త్వరితగతిన నివేదికను అయితే తీసుకుని అమలు పరచాల్సిందిగా కోరుతున్నారు. Thank you for watching this video.